Hi friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అన్ని విషయాలు అయితే మీకు తెలుస్తాయి. దాదాపు ఒక 10 న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి అన్ని విషయాలను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వైద్య విధాన పరిషత్లో త్వరలో 1690 పోస్టుల భర్తీ, మంత్రి రాజనరసింహ వెల్లడి. తెలంగాణ వైద్య విధాన పరిషత్ డైరెక్టర్ సెకండరీ హెల్త్ త్వరలో అప్గ్రేడ్ చేస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తెలిపారు. రాష్ట్ర డాక్టర్ల సంఘం ప్రతినిధులు శుక్రవారం సంగారెడ్డిలోని నివాసంలో మంత్రిని కలిసిరు. తమకు అసోసియేట్ ప్రొఫెసర్ల నుంచి ప్రొఫెసర్లుగా పదోన్నతి కల్పించినందుకు మంత్రిని కలిసి ధన్యవాదాలు తెలిపారు. వైద్య విధాన పరిషత్లో 1690 డాక్టర్ పోస్టుల భర్తీకి మంత్రి సానుకూలంగా స్పందించారు. మెడికల్ బోర్డు త్వరగా నియామకాలకు సంబంధించిన విధి విధానాలను రూపొందించాలని ఆదేశించారు. డాక్టర్ల ఉద్యోగాల భర్తీలో వయోపరిమితి పెంపుపై నిబంధనలు సవరించాలని డాక్టర్ల ప్రతినిధులు మంత్రిని కోరగా, కమిటీని నియమించి నిబంధనలు రూపొందిస్తామని పేర్కొన్నారు. టీవీవీపీలో క్యాడర్ స్ట్రెంత్పై మంత్రి సానుకూలంగా స్పందించినందుకు తెలంగాణ గవర్నమెంట్ డాక్టర్ల సంఘం అధ్యక్షుడు డాక్టర్ నరహరి, కార్యదర్శి డాక్టర్ లాలు ప్రసాద్, ఇతర ప్రతినిధులు doctor Rauf, doctor Vinay, doctor Gopal, doctor Kranti, doctor Ashok, doctor Ram Singh ధన్యవాదాలు తెలిపారు. ఎస్ఎస్సి సిజిఎల్ పరీక్షలు వాయిదా. ఆగస్టు 13 నుంచి 30 వరకు జరగాల్సిన కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ పరీక్షను స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాయిదా వేసింది. ఫేజ్ 13లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో పరీక్షలు వాయిదా వేస్తున్నట్టు ఎస్ఎస్సి ప్రకటించింది. సెప్టెంబర్ మొదటి వారం నుంచి పరీక్షలు నిర్వహిస్తామని వెల్లడించింది. ఆ తేదీలు త్వరలో ప్రకటిస్తామన్నారు. 14,582 గ్రూప్ బి, గ్రూప్ సి పోస్టులకు గతంలో ఎస్ఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసింది. ఈ 14,582 ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలు వాయిదా పడ్డాయి. ఇరిగేషన్ శాఖలో ప్రమోషన్లు. 46 మంది ఈఈలు, 123 మంది ఏఈలకు ఉద్యోగోన్నతి ఉత్తర్వులు జారీ చేసిన ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా. రాష్ట్ర నీటిపారుదల శాఖలో ఈఈలకు ఎస్సీలుగా ప్రమోషన్లు కల్పిస్తూ ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా ఉత్తర్వులు జారీ చేశారు. నీటిపారుదల విభాగంలో పనిచేస్తున్న ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు తాత్కాలిక ప్రాతిపదికన సూపరింటెండెంట్ ఇంజనీర్లుగా పదోన్నతులు కల్పించారు. ఇలా మొత్తం 46 మంది ఎస్సీలుగా ప్రమోషన్ పొందినారు. అలాగే 123 మంది డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లుగా తాత్కాలిక పదోన్నతులు కల్పించారు. తాత్కాలిక పద్ధతిలో హడాక్ ప్రాతిపదికన ఈ పదోన్నతులు ఇవ్వగా, కోర్టు కేసుల తుది తీర్పునకు లోబడి ప్రమోషన్లు ఉంటాయని పేర్కొన్నారు. ఉత్తర్వులు అందిన 15 రోజుల్లోనే కొత్త పోస్టులో చేరాల్సి ఉంది.
3 దశాబ్దాల తర్వాత పదోన్నతులు. నీటిపారుదల శాఖలో 3 దశాబ్దాలుగా ప్రమోషన్స్ లేకుండా పోయినాయి. దీంతో అప్పటి నుంచి చాలామంది అధికారులు ప్రమోషన్స్ కోసం చూస్తున్నారు. మరికొందరు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూనే చివరికి ఉద్యోగ విరమణ సైతం పొందారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని వీరి ప్రమోషన్లకు పెద్దగా పట్టించుకోలే. ఎన్నిసార్లు యూనియన్లు, ఎంప్లాయీస్ విజ్ఞప్తి చేసినా పెద్దగా లెక్కలకు తీసుకోలే. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు వీటిని తీపి కబురు అందించింది. దీంతో ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఉద్యోగుల కల ఫలించినట్లయింది. ఉద్యోగులు తమ సంతోషం వ్యక్తం చేశారు. పాలమూరులో నవోదయ పాఠశాల ఈ ఏడాది నుంచి తరగతుల ప్రారంభం. పాలమూరు జిల్లాలో జవహర్ నవోదయ పాఠశాల ఈ ఏడాది నుంచే కార్యకలాపాలు ప్రారంభించనున్నారు. ఈ పాఠశాల ఏర్పాటు కోసం మామ్నార్ ఎంపీ డీకే అరుణ చేసిన కృషి ఫలించి ప్రభుత్వ ఉత్తర్వులు వెలువడ్డాయి. బాలానగర్ మండలం పెద్దాయపల్లి గ్రామానికి శాశ్వత భవన నిర్మాణానికి అనువైన స్థలాన్ని ప్రభుత్వం ఖరారు చేసింది. శాశ్వత భవనం నిర్మాణం పూర్తయ్యే వరకు ఈ ఏడాది నవోదయ పాఠశాల తరగతులు మామ్నార్ జిల్లా బండమీదిపల్లిలోని ఓల్డ్ డిఆర్డిఓ ఆఫీస్ కాంప్లెక్స్లోని దుర్గాబాయి మహిళా శిశు వికాస్ కేంద్రంలో తాత్కాలికంగా కొనసాగనున్నాయి. పెద్దాయపల్లిలో నవోదయ స్కూల్ ఏర్పాటు కోసం నిరంతరం కృషి చేసిన ఎంపీ అరుణకు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, జిల్లా ప్రజలు, ప్రజాప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు. దానికి సంబంధించిన ప్రొసీడింగ్ ఈడ ఉంది. దోస్త్ ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ గడువు పెంపు, 13, 14 తేదీలో స్పాట్ అడ్మిషన్లు. దోస్త్ స్పెషల్ ఫేజ్ సీట్లు పొందిన విద్యార్థుల కోసం ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ గడువును ఈ నెల 12 వరకు పొడిగించినట్లు అధికారులు ప్రకటించారు. గతంలో ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం శుక్రవారంతోనే రిపోర్టింగ్ గడువు ముగిసింది. అయినప్పటికీ పండుగలు, సెలవులు, వర్షాల నేపథ్యంలో గడువు పెంచాలని విద్యార్థులు, తల్లిదండ్రులు, సంఘాల నుంచి వచ్చిన విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకొని ఈ నిర్ణయం తీసుకున్నారు. కాలేజీలో నేరుగా రిపోర్ట్ చేయడానికి కూడా గడువు ఈ నెల 12 వరకు పొడిగించినట్టు ఆయన స్పష్టం చేశారు. ఈ నెల 13, 14 తేదీలో స్పాట్ అడ్మిషన్ ప్రక్రియ జరుగుతుందని అధికారులు పేర్కొన్నారు. బీఈడీ ఉన్న SGTలకు పిఎస్హెచ్ఎంల పదోన్నతి కల్పించాలి. సీఎం ప్రత్యేక కార్యదర్శికి టీఆర్టీఎఫ్ వినతి. బీఈడీ ఉన్న SGTలకు ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్లుగా పదోన్నతులు కల్పించాలని టీఆర్టీఎఫ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు ముఖ్యమంత్రి ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డిని శుక్రవారం హైదరాబాద్లో ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కటకం రమేష్, ప్రధాన కార్యదర్శి మారెడ్డి అంజిరెడ్డి, మెదక్ జిల్లా అధ్యక్షులు మొంగలి ప్రణీత్ కుమార్ కలిసి వినతిపత్రం అందజేశారు. గిరిజన సంక్షేమ పాఠశాలలోని పండితులు, పీఈటీలకు పంచాయతీరాజ్ పాఠశాల తరహాలో స్కూల్ అసిస్టెంట్, ఫిజికల్ డైరెక్టర్లుగా అప్గ్రేడ్ చేయాలని కోరిండ్రు. పిఎస్హెచ్ఎం పోస్టులు ఏర్పాటు చేసినప్పటి నుంచి అప్పటి ఉత్తర్వులే ఉన్నాయని తెలిపారు. 2009లో వెలువడిన ఉపాధ్యాయ సర్వీస్ రూల్స్ ఇంకా కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. ఏపీలో 2017లో నూతన ఉత్తర్వులు తీసివేసిన అర్హతల విషయంలో ఎలాంటి మార్పు చేయలేదని చెప్పారు. అదే ఉత్తర్వులతో ఏపీలో పిఎస్హెచ్ఎం పదోన్నతులు పొందుతున్నారని వివరించారు.
ఎన్సిటిఈ నోటిఫికేషన్లో నియామకాలు కూడా మినహాయింపు ఉన్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం గెజిట్ జారీ చేసిందని చెప్పారు. తప్పనిసరి అయితే 6 నెలల బ్రిడ్జి కోర్సు కేంద్రం ఇచ్చిన వెసులుబాటును పరిశీలించి బీఈడీ ఉన్న ఎస్జిటిలకు పిఎస్హెచ్ఎం పదోన్నతులు కల్పించాలని సూచించారు. ముగిసిన ఎడ్సెట్ వెబ్ ఆప్షన్లు, నేడు సీట్ల కేటాయింపు, 11 నుంచి 14 వరకు కాలేజీల్లో చేరాలి. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ బీఈడీ కాలేజీల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఎడ్సెట్ కౌన్సిలింగ్లో మంగళవారంతో వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ముగిసింది. వెబ్ ఆప్షన్లు ఇచ్చిన వారికి నేడు సీట్ల కేటాయింపు చేస్తారు. సీట్లు పొందిన వాళ్ళు ఈ నెల 11 నుంచి 14 వరకు ట్యూషన్ ఫీజు చెల్లించి కాలేజీల్లో చేరాలి. 18 నుంచి క్లాసులు ప్రారంభమవుతాయి. జూలై 14న జారీ చేసిన నోటిఫికేషన్, జూలై 21 నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. అర్హత సాధించిన అభ్యర్థులు తమ వివరాలను ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి జూలై 21 నుంచి 31 వరకు అవకాశం ఇచ్చారు. ఇదే సమయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించారు. స్పెషల్ కేటగిరీ అభ్యర్థులకు వెరిఫికేషన్ జూలై 23 నుంచి 26 వరకు నిర్వహించారు. కౌన్సిలింగ్కి అర్హులైన వారి జాబితాను శనివారం వెబ్సైట్లో పొందుపరిచారు. కౌన్సిలింగ్కు అర్హత సాధించిన వారు సోమ, మంగళవారాల్లో 2 రోజులు వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. వెబ్ ఆప్షన్లు ఇచ్చిన వారికి బుధవారం ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఎడ్సెట్ కౌన్సిలింగ్ మొదటి విడత సీట్ల కేటాయింపు నేడు చేపట్టనున్నారు. సీట్లు పొందిన అభ్యర్థులు ట్యూషన్ ఫీజు చెల్లించి ఒరిజినల్ సర్టిఫికెట్స్తో 11 నుంచి 14 వరకు కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. నెల రోజుల్లో కొత్త రైల్వే జోన్ నోటిఫికేషన్, డిసెంబర్ లేదా సంక్రాంతికి అపాయింట్మెంట్ డే. దక్షిణ మధ్య రైల్వే పునర్విభజన, దక్షిణ కోస్తా జోన్ ఏర్పాటు వేగవంతం. కొత్త జోన్కి పిహెచ్ఓడీల నియామకం షురు. దక్షిణ మధ్య రైల్వే పునర్విభజన, విశాఖపట్నం కేంద్రంగా దక్షిణ కోస్తా జోన్ ఏర్పాటు ప్రక్రియ వేగవంతమైంది. కొత్త జోన్కు జూన్లో జీఎంగా సందీప్ మాథూర్ను నియమించిన రైల్వే బోర్డు ఇప్పుడు విభాగాధిపతుల నియామకంపై దృష్టి సారించింది. ప్రిన్సిపల్ చీఫ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్గా ఏపీ శర్మకు బుధవారం నియమించింది. కొద్ది రోజుల క్రితం ప్రిన్సిపల్ చీఫ్ మెకానికల్ ఇంజనీరింగ్గా అమిత్ గుప్తాను పోస్టింగ్ ఇచ్చింది. ఫైనాన్స్ విభాగాధిపతిగా తూర్పు కోస్తా జోన్లో పనిచేస్తున్న ఓ అధికారికి అదనపు బాధ్యతలు అప్పగించింది. ఇలా వరుస నియామకాలు చేస్తుంది. మిగతా విభాగాలకు సైతం కొద్ది రోజుల్లోనే పిహెచ్ఓడీలను నియమించనున్నట్టు సమాచారం. ఇక్కడ జోన్ల వారీగా విభజనలు జరుగుతున్నాయి. దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్, హైదరాబాద్, నాందేడ్. దక్షిణ కోస్తా విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, గుంతకల్. తూర్పు కోస్తా ఖుర్దా రోడ్, సందల్పూర్, రాయగడ కొత్త డివిజన్ ఇది. ఇది దీనికి సంబంధించి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇంకే విషయాన్నైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్లో అడగండి. Thank you.